Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు పిల్లలకు ఉగ్గు ఎలా చేయడమో చూపిస్తున్నాను. బయట కొనేది కాకుండా ఇంట్లోనే మనము ఓన్గా తయారు చేసుకోవచ్చు. అది అటుకులు ఉంటాయి కదా, అటుకులతోని చేస్తున్నా చూడండి. నేనైతే ఒక ప్యాకెట్ అటుకులు తీసుకున్నాను. అది డీమార్ట్లో ఒక ప్యాకెట్ తెచ్చుకున్నా, అది హాఫ్ కేజీ ప్యాకెట్ ఉంది. దాంతో ఎట్లా చేయాలనేది చూపిస్తున్నా. చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నా. ఆ కళాయి వేడయ్యేలోపు ఈ అటుకులు ఉంటాయి కదా, అటుకుల్లో డస్ట్ ఏమైనా ఉంటాయేమో అని ఇట్లా వేసుకున్నా. మనము ఇట్లా మొత్తం క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఏమైనా మట్టి ఏమైనా ఉన్నా వచ్చేస్తుంది. మొత్తం ఏరుకొని దాంట్లో ఏమైనా ఉంటే తీసేసి పడేయాలి. దాని తర్వాత ఇట్లా చేసుకున్నాక ఈ అటుకులు అయితే ఈ పౌడరు ఉగ్గుది నిల్వ చేసుకొని మనము పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా ఈ ఉగ్గు తింటే చాలా ఆరోగ్యంగా పెరుగుతారు. చూడండి, దాంట్లో డస్ట్ ఏమో వచ్చిందేమో అని మీకు చూపిస్తున్నాను. అట్లా పౌడర్ లాగా వచ్చింది నాకైతే. అది మొత్తం ఏరేసుకున్నాక నేను అది ఫ్యాన్లోకి అయితే వేసుకున్నాను, ఫ్రై చేస్తున్నాను. మంట కూడా చిన్న మంట పైనే అది వేపండి, లేకపోతే మాడిపోతే అది బ్లాక్గా వచ్చేస్తుంది, పిల్లలు ఇష్టంగా తినరు. సిమ్లో పెట్టేసి నిదానంగా వేపుకోండి. నేనైతే మా బాబుకి ఇదే యూజ్ చేస్తాను, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. అది వేగే అక్కడ వేగుతుంది కదా, మనమైతే ఇంకా ఒకటి రెడీ చేసుకుందాం. కందిపప్పు ఉంటుంది కదా, నేను దాంట్లో వన్ కప్ వేసుకొని ఇంకా హాఫ్ కప్ వేసుకున్నాను. తర్వాత మినపప్పు కూడా వాడుకుంటున్నా, ఒక గ్లాస్ మినపప్పు వేసుకొని ఇంకొక సగం కూడా యాడ్ చేసుకున్నాను. అది అది రెడీ అక్కడ పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఇంకొకసారి కలుపుకుందాం. చూడండి, నిదానంగా అయితే నేను కలుపుకుంటున్నాను. తర్వాత ఇంకొక ప్లేట్లోకి జీలకర్ర జీలకర్ర చూడండి, జీలకర్ర ఎందుకు వేస్తామంటే పిల్లలకి డైజెషన్ మంచిగా అవ్వాలని. ఇంకా వాము కూడా వేస్తాము. జీలకర్ర వాము వేసుకుంటే మంచిగా పిల్లలకి డైజెషన్ అవుతుంది. ఆ ఉగ్గు కూడా చేసుకున్న ఇది అవుతుంది, డైజెషన్ అయ్యి వాళ్ళు మంచిగా తింటారు. తర్వాత ఏంటంటే ఈ అటుకులు కూడా చూసారా, చూపిస్తున్నా, ఇంకా ఫ్రై అవ్వలేదు, సగం ఫ్రై అయినాయి, ఇంకా సగం కూడా ఫ్రై చేసుకుందాం. అవైతే ఒక సైడ్ ఏగుతుంటే ఇంకొక సైడు అట్లా తిప్పుకోవాలి. అవి వేగుతుంటే చూడండి ఎట్లా అంటే ఇట్లా గట్టి ఇది చూడండి ఎట్లా వేగి బ్రౌన్ కలర్ వచ్చింది. అవి రాగానే మనము తీసేయాలి, మాడొద్దు, నల్లగా అయిపోతే మళ్ళీ ఇట్లా మనం ముగ్గు చేసినప్పుడు కూడా నల్లగా వచ్చేస్తుంది. తర్వాత మనము ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా కందిపప్పు మినపప్పు, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా సిమ్లోనే పెట్టుకొని మెల్లగా ఫ్రై చేసుకోండి. చూడండి ఫ్రై చేసుకుంటున్నాను, ఆల్రెడీ సగం వేగినాయి, ఇంకో సగం కూడా ఫ్రై చేసుకుంటాను. ఈ ఉగ్గు అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎట్లా రెడీ చేసుకోవాలి, ఇది పౌడర్ చేసినాక అనేది కూడా నేను ఇంకొక వీడియోలో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, అది కూడా మిస్ కాకుండా చూడండి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తర్వాత చూడండి, అది కూడా ఫ్రై అయిపోయింది. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేసి అవి కూడా తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. అటుకులు వేసుకున్నాం కదా, దాంట్లోనే వేసుకుంటున్నాం. తర్వాత జీలకర్ర వాము ఉంది కదా, అది కూడా వేసుకున్నాను. కూడా ఫ్రై చేసుకుందాం. ఈ కళాయి అయితే ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి మనకి మంట ఏం పెద్దగా అవసరం లేదు. నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. అదైతే చిటపట్లు ఆడతాయి. అవి కూడా ఫ్రై చేసి ఫ్రై కంప్లీట్ అయిపోయినాక అవి కూడా దాంట్లోనే వేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అది ఆ మూడైతే మనం ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ ఫైవ్ ఐటమ్స్. ఇప్పుడైతే మనము చల్లారే వరకు వెయిట్ చేయాలి. అవి మొత్తం చల్లారినాక అవి మిక్సీ జార్లోకి వేసుకొని ఫ్రై చేసి గ్రైండర్ మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసినాను. అవి మొత్తం చల్లగా అయిపోయినాయి. మనం మిక్సీ తీసుకొని పౌడర్ చేసుకుందాం. ఇవైతే పెద్ద మిక్సీలో వేసుకుంటే ఇట్లా ముక్కల్లాగా ఉండిపోతుంది. అవి ఉగ్గు చేసినప్పుడు కూడా పిల్లలు తినరు. మా బాబు అయితే అసలు తినడు, వాడికైతే మొత్తం పౌడర్ లాగా చేయాలి. అందుకని నేను చిన్న జార్లోనే చేసుకుంటా. చిన్న జార్లో అయితే చాలా బాగా అవుతుంది. మనము మిల్లుకి ఇస్తాం కదా, ఎట్లా మెత్తగా పౌడర్ అవుతుందో సేమ్ చిన్న దాంట్లో చేసుకుంటే అట్లనే అవుతుంది. ఇక మిక్సీ పట్టుకుంటున్నా, అవి కూడా వేసుకొని కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుంటున్నా. చూడండి, చూపిస్తున్నాను చూడండి ఎట్లా పౌడర్ లాగా అయిందో. మెత్తం సాఫ్ట్ పౌడర్ లెక్క అయిపోతుంది. అది పక్కన పెట్టుకొని ఇక మొత్తం కూడా అట్లనే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నాను చూడండి, మొత్తం పౌడర్ లాగా చేసేసుకున్నాను. దీన్ని మనము ఒక స్టోర్ ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకొని ఉంచుకుందాం. నేనైతే ఇట్లా స్టీల్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను మొత్తము. ఇదైతే మనకి వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా సరే మంచిగా ఉంటుంది, ఖరాబ్ ఏం కాదు. ఇట్లా మిక్సీ పట్టి ఉంచేసుకుంటున్నాను. ఇది ఎట్లా చేయాలి పౌడర్ అనేది, మీ ఉగ్గు ఎట్లా చేయాలని నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను, చూడండి.